రండి.
సార్, కట్ చేయండి సార్. నేను
అంటే స్వామి
ఫస్ట్ డోనర్స్ కొట్టుకోండి. రూటీన్ చేతిలో వచ్చేసి వెళ్తాం.
చండి చండి స్వామి.
ఇదేంటి ప్యాకెట్?
సార్ కొంచెం టేస్ట్ అంట ఆ లైట్ వేస్తే ఫోటో రాదండి.
కుమార్ ఎలా ఉంది దగ్గరికి?
సార్ టెస్టింగ్ అది అంటే ఇప్పుడు డోనర్ నుంచి మనం శాంపుల్ తీసుకుంటాం సార్, బ్లడ్ శాంపుల్ తీసుకుని మనం కౌంట్ చెక్ చేస్తామండి.
ఆ, ఆ, ఓకే.
హిమోగ్లోబిన్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి సార్. అది ఆ కౌంట్ బాగుంటే అప్పుడు తీస్తామండి.
అందరికీ అంత తెస్తారు. ఫ్రీగా వదిలేండి.
యాక్చువల్గా అయితే లెగ్గకూడదు. కాబోయే చైర్మన్ గారు అయిపోయి
రండి సార్.
వీడియో వీడియో ఆపే వీడియో ఆపే.
ఆపేనా?
ఈరోజు మన పాలకొల్లు పట్టణంలో ఉన్నటువంటి ఆపద్ బంధు వాలంటరీ బ్లడ్ బ్యాంక్ వారికి భీమవరం నుంచి వచ్చినటువంటి R R Ramarao and friends volunteer services వారు ఇక్కడ బ్లడ్ క్యాంపు నిర్వహించడం, అలాగే అందరూ కూడా బ్లడ్ని రక్తదానం చేయటం కూడా చాలా సంతోషం. మనందరికీ తెలిసిన విషయమే, మనం దేనైనా తయారు చేయొచ్చు కానీ రక్తాన్ని తయారు చేయడానికి ఇప్పుడు దాకా ఎవరు కూడా ప్రపంచంలో అనుకోలేదు. మరి ఈ రక్తం అత్యవసర పరిస్థితుల్లో రోగులకు కానీ లేదా ప్రమాదాలు జరిగిన వారి వ్యక్తులకు కానీ ఈ రక్తం కావాలంటే ముందుగా ఈ విధంగా మనం దానం చేసి దాన్ని ప్రాసెస్ చేసి ప్రిజర్వ్ చేసి ఈ బ్లడ్ బ్యాంకుల ద్వారా పొందవలసి ఉంటుంది. మరి ముందుగా ముందస్తు మన రక్తం ఎవరికి దానం చేస్తామో కూడా తెలియనటువంటి మనం పరిస్థితిలో ముందుగా మనం దానం చేసి దాన్ని వాళ్ళ ఆపద సమయంలో, ఇంకా ప్రాణాలు పోయే సమయంలో రక్తాన్ని వారు ఉపయోగించడం జరుగుతుంది. అన్ని దానంలో కల్లా అంటే వేరే వేరే ఆల్టర్నేటివ్ దానాలు ఉంటాయి కానీ ఈ రక్తదానానికి ఇంకా ఆల్టర్నేటివ్ లేదు. ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా మరి R R and friends volunteer club వారు నిర్వహించడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా పాలకొల్లులో కూడా ఏదైనా ఈ క్లబ్కి కానీ అలాగే ఆపద్ బంధు బ్లడ్ బ్యాంక్ వారికి కానీ ఆ పోలీస్ తరఫున ఏదైనా సహాయ సహకారం కావాలంటే అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మమ్మల్ని దీన్ని ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
ఆర్ఆర్ ఫ్రెండ్స్ సేవా సమితి ఇది భీమవరంలో ఏర్పడి ఆరు సంవత్సరాలు అయింది. నూతనంగా ఈరోజు పాలకొల్లు ఏర్పాటు చేసిన సందర్భంగా వారి ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్, అది కూడా ఆపద్బంధు వాలంటీర్ బ్లడ్ బ్యాంక్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు ముఖ్య అతిథిగా ప్రారంభోత్సవాలుగా వచ్చిన మన పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ రజనీ గారికి, అలాగే రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క మేము ఈ కార్యక్రమానికి రావడం ముఖ్య కారణం మాకు చిరంజీవి గారు గొప్ప పిలిపించారు, రక్తదానం చేయండి ప్రాణదాతలకండి అని. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము కొనసాగిస్తున్నాం. మాకు తోడుగా ఇంకొక ఆర్ఆర్ సంస్థ రావడం మాకు ఎంతో సంతోషకరం. ఎందుకంటే అవసరం ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఇచ్చేవాళ్ళు తక్కువ ఉంటారు. మనం వీళ్ళందరినీ ఇలా సంస్థల ద్వారా అవేర్నెస్ చేసి వాళ్ళ ద్వారా రక్తం సేకరించి ప్రాణాలు కాపాడడం గొప్ప సేవ సేవా గుణం అది. మీరందరూ ముందుకు ఇలాగా విజయవంతంగా కొనసాగుతూ వేలాది ప్రాణాలు కాపాడాలని కోరుకుంటూ వారికి ధన్యవాదాలు.